AP deputy CM Pawan Kalyan ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు హాజరయ్యారు. మధ్యాహ్నం ప్రయాగ్రాజ్ చేరుకున్న పవన్ సతీమణి అన్నా లెజ్నెవా, కుమారుడు అఖిరానందన్తో కలిసి పుణ్యస్నానం ఆచరించారు. వీరితో పాటు టాలీవుడ్ దర్శకుడు, పవన్ కళ్యాణ్ సన్నిహితుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా అక్కడే ఉన్నారు. ఈ సందర్భంగా పవన్తో పాటు కుటుంబ సభ్యులకు స్థానిక పోలీసులు భారీ భద్రతా ఏర్పాటు చేశారు. కుంభమేళాలో తొక్కిసలాటలు, అవాంఛనీయ ఘటనలు జరుగుతున్న నేపథ్యంలో పవన్కు పుణ్యస్నానం పూర్తయ్యే వరకు రక్షణ కల్పించారు. తాజాగా ఆధ్యాత్మిక ప్రకటనలు చేస్తున్న పవన్ కళ్యాణ్ కుంభమేళాకు వెళ్లి పుణ్యస్నానాలు ఆచరించడం ప్రాధాన్యత సంతరించుకుంది. యూపీలోని యోగి ప్రభుత్వం కుంభమేళాకు ఏర్పాట్లు బాగా చేసిందని పవన్ అభినందించారు. సంస్కృతి, భాషాపరంగా భారతీయులు వేర్వేరు అయినప్పటికీ ధర్మం పరంగా అంతా ఒక్కటేనని పవన్ అన్నారు. దానికి ప్రతిబింబం కుంభమేళాలో పాల్గొనడం తన అదృష్టమని పవన్ కళ్యాణ్ అన్నారు. ఈ నెల 26తో కుంభమేళా ముగియనున్న నేపథ్యంలో సాధ్యమైనంత త్వరగా ప్రయాగ్రాజ్కు వెళ్లి పుణ్యస్నానాలు చేసేందుకు బయలుదేరి వెళ్తున్నారు. ఇదే క్రమంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కుటుంబ సభ్యులు కూడా కుంభమేళాలో పుణ్యస్నానాలు చేశారు.